చంద్రబాబు గారికి నమస్కారాలు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మాకు స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా సరే కనీసం అట్లీస్ట్ చిన్న రహదారి అయినా లేదండి. అలాగే ఒక నాలుగు ఐదు రోజుల్లో స్వాతంత్ర్యము వస్తే డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో అయినా సరే మేము కనీసము డెవలప్ అవ్వలేదు, డెవలప్ అవుతూనే ఉన్నాము. రోడ్డు లేక చాలా ఇబ్బందితో గురి అవుతున్నాము. అదేవిధంగా అనారోగ్యంతో ఉన్న స్త్రీలు కానివ్వండి, అదేవిధంగా పురుషులు కానివ్వండి, వాళ్ళు కూడా డోలి మోతతో ఒక రెండు మూడు కిలోమీటర్లు మోసుకొని వెళ్ళే పరిస్థితి అండి మాది. ఇంత ఘోరమైన ఊర్లో ఉన్నా సరే గుర్తింపు లేదు. జగన్ హయాంలో ఉన్నప్పుడు రోడ్లు వచ్చాయి, కానీ ఆ కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళు ఎవరో తెలియదు, తెలుసు అది మార్గ మధ్యలో ఆగిపోవడం వల్ల మాకు ఇబ్బందులు గురవుతున్నాము. ఈ ప్రభుత్వం అయినా సరే మాకు కనీసము టెండర్ వేసి ఊరు దాకా రోడ్డు వచ్చేలా చూస్తారని మేము మీ యొక్క మనసులను. అలాగే చూడండి, ఒక రెండు రెండు మూడు కిలోమీటర్లు మేము ప్రయాణిస్తూ మోస్తున్నాము. అవి ఇప్పుడు కొత్త హౌసింగ్ వచ్చాయి కదా, ఆ హౌసింగ్ తరపున మేము హౌసులు చేసుకోవాలన్నా సరే ఇబ్బందితో మోసుకుంటున్నాము. ప్రతి ఒక్కరు చిన్న పిల్లలతో సహా మేము మోసుకొని మా యొక్క హౌసింగ్లు పూర్తి చేయాల పూర్తి చేయడానికి కూడా ఇబ్బందిగా ఉంది. చూడండి, ఇదిగోండి ఇటుక కూడా మేము రోజు ఒక ఇటుక ముక్క మూడు ఐదు ఆరు రూపాయలు చొప్పున వేసుకొని మోసుకుంటుంటే వీళ్ళిచ్చే ప్రభుత్వం ఇచ్చే బడ్జెట్ మాకు సరిపోవట్లేదు. ఎందుకంటే ఇవి కొనుక్కోవాలన్నా సరే పదిహేడు రూపాయలు చొప్పున కొనుక్కొని
ఇరవై నాలుగు
ఇది మొత్తము తీసుకురావడానికి ట్వంటీ ఫోర్ రూపీస్ పడుతుంది. అలాగే చూడండి, ఇది కాంక్రీట్ అండి. కాంక్రీట్ మేము మోసుకుంటున్నా సార్. ఇప్పుడు తీసుకురావాలంటే పదమూడు పద్నాలుగు వేలు చొప్పున తీసుకున్నారు.
పద్నాలుగు ఐదు పద్నాలుగు ఐదు.
ఇది మోసుకొని మేము ఒక డబ్బా యాభై రూపాయలు కానీ లేకపోతే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. ఆ హండ్రెడ్ రూపీస్ తోని మేము నడిపించుకుంటే ఒక లోడ్ వచ్చేమో ఇరవై ఐదు వేలు నుంచి ఇరవై ఆరు వేలు దాకా వెళ్తుంది. అదే అండి పరిస్థితి. బడ్జెట్ సరిపోవడానికి చాలా కష్టంగా ఉంది. అదిగోండి, దీనికి అవతల కింద అన్నమాట మా ఊరు ఉంది, చాలా లోతులో ఉంది. అది ఎక్కి వచ్చి దాన్ని మోసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఈ గ గౌరవనీయులైన నారా చంద్రబాబు గారు మా యొక్క పరిస్థితులను అర్థం చేసుకొని కనీసం మాకు రోడ్డు సౌకర్యం కల్పిస్తారని నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ಏನಾಯ್ತು?
నేను ఒక ట్రిప్ ఒక ట్రిప్ ఒక ట్రిప్ వచ్చేసి వెళ్ళిపోతానన్న ఇంకా.
మీది అయిపోయిందన్నా మాదే.
రైస్కి వెళ్ళిపోవడం ఉదయం తీసుకొచ్చేయాలి, వర్షం వచ్చేస్తుంది.
రైస్ ఇస్తాడటవా?
వచ్చేయమంటున్నారు.
లేదు ఈ అబ్బాయి. నీకు పొలం లేకపోతే నాకెక్కడ తెస్తుంది?
మంచి కదా రెండు ట్రిప్పులు.
చూడండి మా వాడు ఫోన్ స్విచ్ అయిపోయింది. ఆడ బాణాంటే
లేదా అక్కడ మంది తప్ప మంది మంది కోటి. సరే ఒక పది రెండు వేస్తుంది. మంది తప్ప మరి లేదంటే.